హాయ్ అండి, పెరుగుతో మీ ముఖకాంతిని పెంచే ఒక మంచి ఫేస్ క్రీమ్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది మనం చాలా ఈజీగా ఎలాంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే చాలా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్రీమ్ని మీరు డైలీ నైట్ పడుకునే ముందు అప్లై చేసుకున్నారంటే మీ స్కిన్ కలర్లో ఇంప్రూవ్ అనేది మీరు పక్కా చూస్తారండి. ఈ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా గడ్డ పెరుగునైతే తీసుకోవాలండి. ఎక్కడ వాటర్ అనేది లేకుండా గడ్డ పెరుగుని తీసుకుని మనం ఇలా స్ట్రైనర్లో వేసుకుని వాటర్ ఎక్సెస్ వాటర్ అంతా కూడా తీసేసుకోవాలి. నెక్స్ట్ మనం క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి. ఇందులో మనం రెండు స్పూన్ల పెరుగునైతే వేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా తీసేసుకుని ఉంచుకున్న పెరుగునైతే వేసుకోవాలి. ఈ పెరుగు వల్ల ఏంటంటే మన స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవడంతో పాటు మన ముఖం మీద పేరుకుపోయిన నలుపునంతా కూడా రిమూవ్ చేస్తుందండి. క్లియర్ అండ్ glowing skin అయితే మీ సొంతం అవుతుంది. ఇప్పుడు మనం ఈ పెరుగును ఏంటంటే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒక క్రీమీ టెక్చర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులో ఒకటి లేదా రెండు విటమిన్ ఈ క్యాప్సూల్స్ని అయితే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ క్రీమ్ని క్వాంటిటీ తక్కువలోనే చేసుకుంటున్నాను కాబట్టి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ అనేది మనకి ఆయిల్ మొత్తం పెరుగులో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ క్రీమ్ని ఇప్పుడు మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని యూస్ చేసుకోవాలి. నైట్ పడుకునే ముందు అప్లై చేసుకోవాలి. బయట అయితే ఇది మనకి స్టోర్ ఉండదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుని మాత్రమే యూస్ చేసుకోవాలి. మీరు వీక్లీ వన్స్ అయితే ఇలా క్రీమ్ని ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే యూస్ చేసుకోండి. చాలా బాగా గ్లో అవుతుందండి స్కిన్ అనేది. మీరు ఈ క్రీమ్లోనే కొంచెం అలోవెరా జెల్ని కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోలేదు. ఇలా ఒక బాటిల్ అయితే తీసుకుని అందులో అయితే నేను స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుని డైలీ నైట్ పడుకునే ముందు లేదంటే డే టైంలో కూడా డే టైంలో అప్లై చేసుకున్నా కూడా ఏం కాదండి. ఇదేంటంటే మనకి ఈజీగా స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది. అలాగే మన ఛానల్లో చాలా రకాల డిఐవై Beauty tips అయితే షేర్ చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.